హలో ఫ్రెండ్స్, రాత్రి పగలు లేదా రాగద్వేషం అనే కవిత. ఎప్పుడూ ఒంటరి వాళ్ళం అనుకుంటాం, ఎవరైనా తోడుంటే బాగుండు అనుకుంటాం. ఒక మనిషి మనకు తోడుంటే కొంత మంచి, కొంత చెడు. ఒక పని మనిషి కావాలంటే పనికి తోడు మనిషి చేదోడు. అంటే మనిషి వల్ల నీకు లాభాలు ఉంటాయి, వారి వల్ల నీకు కష్టాలు ఉంటాయి. ఒక అత్త లేదు అంటారు, అత్త వల్ల లాభాలు ఉన్నాయి, మరి వాళ్ళ వల్ల న్యూసెన్స్ ఉంది. బిడ్డలు లేరు అంటారు, బిడ్డల వల్ల కష్టాలు ఉన్నాయి, సుఖాలు ఉన్నాయి. ఇల్లు కావాలి అంటారు, ఇల్లు వల్ల లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. అంటే మనకి ఏది కావాలన్నా లాభ నష్టాలు, సుఖ సంతోషాలను, కష్ట సుఖాలను మనం అనుభవించాల్సిందే. ఒకటి కావాలనుకుంటే ఒకటి కో కోల్పోవాల్సిందే. నిజాన్ని తెలుసుకున్నప్పుడు నీ మనసు నిర్మలం. రాత్రి పగలు రాగద్వేషాలు విడదీయని బంధాలు. ఒకటి కావాలంటే ఇంకోటి నువ్వు భరించాల్సిందే, తప్పదు.